దేవుని ఘనమైన మనికి స్థుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం గొప్ప దేవుని నామానికి మహిమ మరి ఈ రోజున రెవరెండ్ పాలిమా నేలు గారు దేవుని యొక్క మహాకృప దయా కనికరమ ద్వారా మరి ముప్పై తొమ్మిదో సంవత్సరం ముగించి నలభై సంవత్సరములో ప్రవేశి వాళ్ళు ప్రవేశపడ్డారు వారి దినములు ప్రియదేవుని బిడ్డలారా మరి ఒక్కొక్క దినాన్ని ఒక్కొక్క దినాన్ని గురించి చూస్తే ఎంత గొప్ప పోరాటంతో కూడిన దినాలు యోగులు ఒక మాట రాయబడింది ఏంటంటే నా దినములు యుద్ధ దినములు అని గనక ప్రతి దినము ఒక అద్భుతమైనటువంటి పోరాటం వారి జీవితంలో ఈ రోజున మరి గత అన్ని సంవత్సరాలు వారి యొక్క జన్మించిన దినాన్ని మొదలుకొని మరి దయోజనులు సాక్ష్యం చెప్తారు మరి ఆ నీటి ట్రబుల బడి చనిపోయిన వ్యక్తిని దేవుడు మరలా జీవనిచ్చి రోజున ప్రపంచమంతా కూడా ఒక అద్భుత రీతిలో దేవుడు వాడుకుంటున్నారంటే ఆ దేవునికి మహిమ మరి వారి దినాల్లో నేను చూసిన కొద్ది విషయాల్లో చూస్తే ప్రతి దినము వారి జీవితంలో పోరాటం భయంకరమైన ఫోన్ కాల్స్ పరిచర్ చేస్తుంటే ఎన్ని అగ్ని బాణాలు ఎదురు తగులుతున్నప్పటికీ ఈ యొక్క దేవుడు పిలిచిన పిలుపుకు లోబడి మరి ఇట్టి పరిచర్యను తన భుజాన మీద వేసుకొని దేవుని యొక్క మహిమ కొరకు జీవించాలనే ఒక తీర్మానం తపనతో ముందడుగు వేస్తూ ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు ఎన్ని భయంకరమైనటువంటి బెదిరింపులు కాల్స్ వచ్చినప్పటికీ కూడా వాటిని ఎదుర్కొంటూ రోజున ఇట్టి గొప్ప దేవుని యొక్క పరిచయనిచ్చి గొప్ప మంచి అద్భుతమైన సంఘానిచ్చి రోజున నలభై సంవత్సరపు యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్నారంటే దేవునికి మహిమ కలుగునగా ప్రియ దేవుని బిడ్లారా మరి నిజంగా పాల్ గారికి నా కూతురు పాల్ గారిని ఇచ్చే విషయంలో కూడా నేను ఎప్పుడు కూడా మరి ఇంత గొప్ప ఈ ఉన్నతమైన కుటుంబముతో మా కూతురు నా కుటుంబంలో ఇస్తానని లేకపోతే సంబంధము చేస్తామని మా కలలో కాదు మా ఊహలో కూడా ఒక రోజున దైవజనులు ప్రభ్దస్ గారు బ్లెస్సి వెస్లు గారి యొక్క నాన్నగారు నాకు ఒకసారి కాల్ చేశారు పాస్టర్ భాస్కర్ గారు మీరేనండి అన్నారు అవును సార్ మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు నేనే అన్నాను ఓకే మీరు నిస్సి గారి డాడీ అండి అంటే అవునండి చెప్పండి సార్ విషయం ఏంటి అన్నాను అంటే ఏమి లేదు మీ అబ్బాయి మీ అమ్మాయిని డాక్టర్ జాన్విసులు గారి యొక్క సహోదరులు పాలిమన్ గారికి ఇవ్వడానికి మీరు ఇష్టపడుతున్నారా అన్నారు ఏది కూడా నా మైండ్లో అది ఏం చెప్పాలో నాకు కూడా అర్థం కాలేదు ఇది రాంగ్ కాల్ ఏమో నేను ఇదేదో తప్పిదం ద్వారా ఏదో ఒక రాంగ్ కాల్ వచ్చింది ఇది ఇది ఏదో ఉన్నట్టున్నది అనుకున్నాను సార్ మీరు మీరు ఎవరితో కాల్ చేయాలనుకున్నారంటే మీరు నిస్సి పాల్ మీరు గారి డాడీ కదండి అంటే అవునండి నేనే డాడీని మీ అమ్మాయి మీ అమ్మాయి ఉంది కదా పెళ్లికి ఉందా అంటే ఉన్నారంటే ఇంకా ఇద్దరు కూడా ఉన్నారు ఏ అమ్మాయి అని అన్నాను ఏ అమ్మాయి అంటే తన కూడా ఏం చెప్పాలో తనకు అర్థం కాలి మీకు ఎంతమంది అమ్మాయి అన్నారు మాకు ఐదుగురు అండి అని చెప్పాను ఐదుగురు అమ్మాయిలు అని చెప్తే సరెండర్ పాలిమల్ల గారికి మీరు ఇవ్వడానికి ఇష్టపడుతున్నారంటే సార్ నేను తర్వాత చెప్తానని చెప్పి ఇంటికాడ నేను మాట్లాడితే ఆ అను ఎంతో మాకు భయంతోనూ అనుమానంతోను సార్ వాళ్ళు ఎక్కడ మేమెక్కడ మేము పల్లెటూరు ప్రదేశములో కొండా జా ఈ యొక్క అడవి ప్రాంతంలో పరిచేస్తున్న సేవ చేస్తున్న మేము మరి వాళ్ళు ఉన్నత స్థితిలో ఉన్నవారు వాళ్ళకు మాకు చాలా ఇదండి మరి మరి వాళ్ళతో అంటే వాళ్ళ మా అమ్మాయిని వాళ్ళు చేసుకుంటారా అని అడిగినప్పుడు అదంతా తర్వాత మాట అండి మీరు ఇస్తారంటని అడిగితే సరే అండి ఒకవేళ వాళ్ళకి ఇష్టమైతే మేము ఓకే అని చెప్పినాం చెప్పినప్పుడు కొద్ది రోజుల్నే మరి ప్రార్థన చేసి వారు మా ఇంటికి వచ్చారండి ఆ ఇంటికి వచ్చినప్పుడు నిజంగా చెప్పాలంటే గ్లాస్ నీళ్ళు కూడా తాగలేదు ఇంత జ్యూస్ ఇస్తే జ్యూస్ తాగలేదు ఏది కూడా తీసుకోలేదు కాస్త చూసి ప్రేయర్ చేసి వెళ్ళారు అనుకున్న మమ్మల్ని చూసి వాళ్ళు భయపడ్డారు మన ప్రాంతము మన ప్రదేశము ఈ భయంకరమైన ప్రాంతాల్లో మన అమ్మాయిని వాళ్ళు వద్దనుకున్నట్టున్నారని ఒక టూ మంత్స్ వరకు ఏలాంటిది మాకు తెలియదు తర్వాత టూ మంత్స్ తర్వాత దైవచ్చనులు రెవరెండ్ యేసుపాదమ్మయ్య గారు ఫోన్ చేసి మరి వాళ్ళు రెండు రెండు నెల వరకు ప్రార్థనలో పెట్టారండి ప్రార్థనలో పెట్టారు ప్రార్థనలో దేవుడు వారికి ఓకే అంటే దేవుడు జవాబుని ఉన్నారు మరి మీరు వివాహం చేయడానికి సిద్ధమని అన్నారు అలాగా దేవుని బిడ్డలారా చెప్పాలి చాలా సాక్ష్యం నేను ఒకటే ఒకటి అన్నాను ఎందుకంటే నా పిల్లలు గొప్ప ఇంట్లోకి పోవాలని నేను ప్రార్థన చేయలేదు నా ప్రార్థన ఒకటే ఉండింది ప్రభువా నేను నీ మీద నమ్మిక ఉంచున్నాను నన్ను సిగ్గుపడని ఇవ్వకు నన్ను నా పిల్లల్ని నీ చేతుల్లోకి అప్పగించుకుంటున్నామని ప్రార్థన చేశాము అదే రీతిగా నా దేవుడు నా బిడ్డను ఒక అద్భుతమైన పరిచయ చేయగలిగినటువంటి ఆ కుటుంబంలోనికి దేవుడు తీసుకొని వెళ్ళున్నారు వాళ్ళు పరిచయ చేస్తుంటే వాళ్ళ సేవలు వాడబడుతుంటే వారిచ్చే సందేశాలు కానీ పాలుగారు కానీ గారు కానీ ఈ తెలుగు ఈ యొక్క రాష్ట్రాలకు దేవుడు వారిని ఒక బహుమానముగా దేవుడిచ్చిన విధానాన్ని మేము చూస్తుంటున్నాం హాలలుయ్య నిజంగా దీని కూడా మరి అపోస్తులు జోష విజయకుమార్ గారు సత్య విజయకుమార్ గారికి మనమందరం రుణాస్తులం ఎందుకంటే ఒక అద్భుతమైనటువంటి సేవకులను వాళ్ళు తీర్చి ఈ తెలుగు రాష్ట్రానికి వాళ్ళు బహుమానముగా వారు విచ్చి ఉన్నారు కనుక వారిని బట్టి నేను ఎంతగానో స్థుతులు చెల్లిస్తుంటున్నాను మరి యొక్క మాట ఏంటంటే బుద్ధిమంతులు బుద్ధిమంతులు ఆకాశమందున్న జ్యోతుల వలె ప్రకాశిస్తారు ఎవరు అనేకులను నీతి న్యాయములను అనుసరించు మార్గములోనికి తిప్పుతారో వారు ఆకాశమందున్న జ్యోతుల వలె ప్రకాశిస్తారన్న వాక్యాన్ని వారి జీవితంలో ఇదేనండి వాళ్ళ ఆస్తులు సంపాదించలేదు ప్రభు కొరకు వాళ్ళు క్రాస్ వారి ప్రయాసమంతా కూడా వాళ్ళ సమయం పాల్గరని నేను చూసిన కొన్ని విషయంలో రాత్రి రాత్రి అంతా మేలుకుతుండి నాలుగు గంటలకు నేను ఒక్కసారి లేచినప్పుడు తను ఒంటరిగానే ఆ సిస్టమ్ మీద కూర్చుని వర్క్ చేసుకుంటున్నారండి నిద్రలేని రాత్రులు వాళ్ళ జీవితంలో ఇట్టి పరిచయని ఈ రోజున దేవుడు వారి చేతులు పెట్టారంటే దీని వెనుక వాళ్ళ ప్రయాసము వాళ్ళ ప్రార్థన వారి త్యాగము మనం ఊహించలేనంతగా ఉంది ఇట్టి దేవుడు వారి నలభై సంవత్సరం యొక్క చల్లమ జరుపుకుంటూ మరి వారు ఇంత గొప్ప పరిచరణ ముందుకు నడిపిస్తూ కరోనా సమయంలోనైతే ఎంతో మేమందరం కూడా దుఃఖక్రాంతులమైనా ఏంటి ఏమవుతుంది అన్నట్టుగా దేవుడు తన పరిచయను ఆపలేదు దేవుడు తన సేవకుని మరలా నూతన జీవితాన్నిచ్చి ఆరోగ్యనిచ్చి దేవుని యొక్క పరిచయలో ముందుకు నడిపిస్తూ ఉంటున్నారు పాలుగారిని బట్టి నిస్సి పాలుగారిని బట్టి అలాగే గారు జాన్ వెస్లి గారు నిజంగా వాళ్ళకి చుక్కల గురించి ఎంత చెప్పినా తక్కువండి ఏమీ లేని నన్ను వాళ్ళు ఎంతగానో మా మీద ప్రేమ మా కుటుంబం మీద వాళ్ళంత ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ ఒక చిన్న సేవకున్న ఆయన వారి నమ్మలని ఎంత వాళ్ళు గౌరవిస్తారంటే అసలు మాటలతో మేము చెప్పలేం గనుక అంకులు మీరు పాస్పోర్ట్ తీసారా పాస్పోర్ట్ తీసుకొని ఇజ్రాయేల్కి ఒకసారి మనము ప్లాన్ చేద్దామని చెప్పి వెసిలిగారు ప్లస్ గారు మరి అలాగనే మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించి నన్ను ఇజ్రాయేల్ టీంలో కూడా తీసుకుని వెళ్ళారు ఆ ఇజ్రాయల్ దేశం అంతా కూడా తిరిగి యేసుప్రభు నడిచిన ప్రదేశం అంతా కూడా ఒకసారి తిరిగి వస్తుంటే ఆ ఆనందము ఆ ఫీలింగ్ ఎరుగుందండి మేము అనుకుంటాం మాదే లాస్ట్ టీమేమో ఇక తర్వాత యుద్ధాలు స్టార్ట్ అయినాయి ఎక్కడ కనుక నామానికి మహిమ కలుగును గాక ఇట్టి సమయం ఇచ్చిన మరి క్రైస్ట్ పెద్దలకును గుడి వచ్చినందరికీ నా హృదయపూర్వకమైన వందన తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ